అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేసిన మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్ సోర్సింగ్ కార్మికులు. వర్షాన్ని సైతం లెక్కచేయకుండా ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి అబీద్ సెంటర్ వరకు ర్యాలీ చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం. అందరికీ నీరు, మాకు మాత్రం కన్నీరు అంటూ వాపోతున్నారు కార్మికులు. నర్సీపట్నం మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్నవారు గురువారం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి అబీద్ సెంటర్ వరకు ర్యాలీ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ నర్సీపట్నం మున్సిపాలిటీ కార్యాలయంలో గత ముప్పై సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విభాగంలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా వాటర్ సప్లై, వీధి దీపాలు నిర్వహణ, పార్కులు, వర్క్ ఇన్స్పెక్టర్లుగాను, ఆఫీసు ఎటెండర్లుగాను, పంపు ఆపరేటర్లుగాను అనేక విభాగములలో విధులు నిర్వహిస్తున్నామన్నారు. మాకు అర కొర జీతంతో పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలతో మా కుటుంబ జీవనం గడవడం చాలా కష్టముగా ఉన్నదని వాపోతున్నారు. తమకు ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకపోవడం వలన మా జీవితం మరీదారుణంగా మారుతుండడంతో రాష్ట్రవ్యాప్తంగా జరుగు సమ్మెలో పాల్గొనడం జరిగిందన్నారు. మేము గత కొన్ని సంవత్సరములుగా ఏ రోజు ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పనులు ఆపడంగానీ సమ్మెబాట పట్టడంగానీ జరుగలేదని. కానీ రోజు రోజుకు మా కుటుంబ పోషణ భారంగా మారుతున్న నేపథ్యంలో మేము తప్పక సమ్మెకు దిగడం జరిగిందని తెలిపారు. తమ న్యాయమైన ప్రధాన డిమాండ్లు అయిన అత్యవసర విభాగం అయినటువంటి నీటి సరఫరా, వీధి దీపాలు, పార్క్స్లు, టౌన్ ప్లానింగ్ మరియు ఇంజనీరింగ్ అన్ని విభాగాల వారికి టెక్నికల్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, నాన్ టెక్నికల్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు అమలు చేయాలని, పది సంవత్సరాలు పైబడిన ఇంజనీరింగ్ మున్సిపల్ కార్మికులను క్రమబద్ధీకరించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు, ఏపీసీఓఎస్ రద్దు చేస్తే కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలని, పర్మినెంట్ కార్మికుల వలె మాకు కూడా పదవి విరమణ వయస్సును ఏపీసీఓఎస్ కార్మికులందరినీ అరవై సంవత్సరాలు నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, ఇతర ఉద్యోగుల మాదిరిగా గ్రాడ్యుటీతో పాటు కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని కోరుతున్నట్లు పేర్కొన్నారు.
జై అండి. నర్సీపట్నం, నా పేరు అచలపు శ్రీను. నర్సీపట్నం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్య కార్యాలయంలోని గత ముప్పై సంవత్సరాలుగా అది వర్క్ ఇన్స్పెక్టర్ గాను, వాటర్ సప్లై గాను, లైటింగ్ గాను పలు కార్యక్రమాల్లో మేము ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. కానీ ఏ రోజు ఎప్పుడు కూడా మేము ఇలాంటి స్ట్రైక్లకు కానీ బంధుల్లో కానీ దిగే రోజు లేదు. ఎందుకంటే మాకు చాలా చాలా జీతాలు ఉన్నా సరే సరిపెట్టుకుంటూ వెళ్ళాం, కానీ ఏ రోజు మేము స్ట్రైక్ లో దిగే రోజు లేదు. కానీ అయినప్పటికీ మేము ఎంత కష్టపడినా చేసుకుంటూ వెళ్తున్నామే తప్ప ఆ మా యొక్క బాధలు ఎవరికి చెప్పలేదు. కానీ మాకు జేఏసీ తరపు నుంచి మాకు పిలుపునిచ్చిన దాని మీద మేము మద్దతు ఇస్తూ మా యొక్క పోషణ విధానం కూడా చాలా దుర్భాగ్యంగా తయారైంది. మాకు రావాల్సిన పథకాలు రావట్లేదు, మా పిల్లలు చదువు కష్టమైపోతుంది. ఈ విధంగా మేము చాలా బాధపడుతున్నాం. కాబట్టి మా యొక్క బాధను అర్థం చేసుకొని వెళ్ళి ఇందులో ఏంటంటే రాజకీయ ప్రమేయం ప్రమేయం కానీ ఎటువంటి ప్రమేయం కూడా లేదని తెలియజేసుకుంటూ మా యొక్క కష్టాలని బాధల్ని ఈ రోజు వరకు భరించి ఈ రోజు మీ యొక్క సమ్మెలో దిగినందుకు మేము చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే సమ్మెలో దిక్కుండానే మా యొక్క కోరికలు నెరవేరుతాయేమో అనే ఉద్దేశంతో చాలా వరకు పోరాడాం ఈ రోజు వరకు. కానీ ఈ రోజుకి కూడా జరుగుతూనే ఉంది. వాళ్ళు పిలుపుని కూడా ఇవ్వడం మానేశారు. అందుకు ఈవేళ సమ్మెను కొంచెం ఉధృతం చేయడానికన్నా ముందుకు దిగుతున్నాం. ఇదే విధంగా మాకు ఈ యొక్క అమ్మఒడి కానీ ఈ పథకాలు ఏది లేకపోవడం వల్ల ఆ మాకు బతుకు జీవనం కూడా చాలా కష్టతరంగా మారింది. మా యొక్క దానివల్ల మేము కొన్ని షరతులు కొన్ని డిమాండ్ మీద ముందుకు వచ్చామండి. సమాన పనికి సమాన వేతనం అంటే మాకు ఈవేళ జీతం పదిహేను వేలు ఇస్తే పదమూడు ఎనభై పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే మా మాకు చేరుకున్న పిఎఫ్ కట్టాగా. దాంట్లోనే పెట్రోల్ పెట్టాలి, అంటే పెట్టాలి. ఈ రోజు పెరుగుతున్న ధరలకి ఈవేళ ఇస్తున్న జీతానికి కూడా ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నారు. కాబట్టి మేము ఈ స్ట్రైక్ లో దిగడం జరిగింది. ఈ సమాన పనికి సమాన వేతనం, హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని, అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకి మార్చాలని, సంక్షేమ పథకాలు మాకు అందజేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. అదేవిధంగా పది సంవత్సరాల వయసు పది సంవత్సరాలు చేసిన వాళ్ళకి పర్మనెంట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఇవి తప్ప మాకు పెద్దగా డిమాండ్లు కూడా ఏమీ లేవు. దయచేసి ప్రభుత్వం వారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఈ యొక్క సహాయం చేస్తారని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు Muralikrishna. Andhra Pradesh municipal engineering work working J A C పిలుపు మేరకు మేము గత ఎనిమిది రోజులుగా మేము నర్సీపట్నంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్లు అంతా సమ్మె చేస్తున్నామండి. సమ్మె బాటకు పెట్టాము. ఈ రోజు మా సమ్మె సమ్మెకి సంబంధించిన ఒక పబ్లిక్ అందరికీ మా తాలూకు బాధలు డిమాండ్లు తెలియాలని ఒక కరపత్రం విడుదల చేసాం. అది మన డాక్టర్ అంబేద్కర్ చేతుల మీదుగా విడుదల విడుదల చేయాలని ఈ రోజు ఆయన దగ్గరే మేము ఇచ్చేసాం. ఆయన ఎంతో మందికి శ్రామికులకు ఆయన వెన్నుముక పట్టిన వారు, అందువల్ల ఆయన దగ్గరే మేము ఇది విడుదల చేయాలని వచ్చాం. ముఖ్యంగా రేపు చెప్పదగింది ఏంటంటే రేపు విజయవాడలోని బంద్కు పిలుపు, స్ట్రైక్ పిలుపునిచ్చారండి ముట్టడికి. దానికి మా తరపున ప్రతి మున్సిపాలిటీ నుంచి అక్కడికి వెళ్తున్నారు. అలాగే రేపు మా రేపు మా ఇంజనీరింగ్ కార్మికులు కార్మికులు కూడా అక్కడికి మేము బయలుదేరుతున్నాము. ఆ రేపు ఏదేమైనా సరే ఆ సిడిఎం ఆఫీస్ ముట్టడి చేసి మా మా డిమాండ్లను మేము అక్కడ నెరవేర్చాలని అక్కడ సమ్మెకి దిగుతున్నామండి. నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.